ఒక కొడుకు బాబు నా కొడుక్కి ముగ్గురు ఆడపిల్లలు బాబు నాకు నా ఈ నేను అధికారుల వెళ్ళినా నాకు పెన్షన్ ఎవరు ఇవ్వలేదు రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళాను తిరిగాను నాకు ఏ అధికారులు కూడా నాకు పెన్షన్ రాలేదు బాబు ఈ రోజుని మీ అధికారులకు మీరు వచ్చాక నా జగన్ బాబు వచ్చాక నేను రెండో నెలలోనే నేను పెన్షన్ తీసుకుంటున్నాను రెండో నెలలోనే నేను పెన్షన్ తీసుకుంటున్నాను ఆ పెన్షన్ నాకు ఫస్ట్ లోనే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఇచ్చారు తర్వాత సంవత్సరంలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు మళ్ళీ సంవత్సరంలో రెండు వేల ఏడు వందల రూపాయలు ఇచ్చారు ఇప్పుడు మూడు వేల రూపాయలు తీసుకుంటున్నాను మూడు వేల రూపాయలు తీసుకుంటున్నాను మాకు ఎంత నా పెద్ద కొడుకు నా జగన్ బాబు నా పెద్ద కొడుకు అలాగే అలాగే తెల్లవారేటప్పటికి ఒకటో కార్యకొచ్చేట వారంటీ తలుపు కొట్టి మాకు మాకు పెన్షన్ మా చేతిలో పెడుతున్నారు అలాగే కాదు బాబు నువ్వు ఇది వరకు ఇది వరకు బాబు మమ్మల్ని పెన్షన్ తీసుకునే వాళ్ళకి లైన్ లో ఉండి ఎండలో ఉండి ఒక తిరిగిపోయినా ఎవరో పట్టించుకునేవారు కాదు అలాగే ఎప్పుడు ఇస్తారో కూడా తెలిసేది కాదు పెన్షన్ ఇవాళ రేపని వాయిదా లేచి ముసల్మాన్లు వాళ్ళని వాళ్ళు చెప్పేవారు ఈ రోజున బాబు ఒకటో తారీఖు వచ్చేట మా పెన్షన్ మా చేతుల్లో పెడుతున్నారు ఇంకా మాకు ఏం కావాలి బాబు మాకేం కావాలి మా అందర ఎంతో సంతోషంగా ఉన్నాం జగన్ బాబు ఎప్పుడు మీరు ఇలాగే ఉండాలి జగన్ బాబు ఈ రోజునే మీరు పాదయాత్ర చేసినప్పుడు మాలాంటి వృద్ధుల్ని చూడగానే ఆగిపోయి మమ్మల్ని మా ఊగచ్చామని తెలుసుకొని అమ్మ నేను ఉన్నాను మాకు మాట ఇచ్చారు మాట ప్రకారంగా మీరు నిలబెట్టుకొని మీరు ప్రతీది కూడా మాకు అందించారు ఈ రోజుని నా నా పిల్లలు చదువుకుంటున్నారంటే నా పిల్లలు విద్యదేవుని వస్తదేవుని నాకు నా పిల్లలకు అందిస్తున్నారు నా పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు బాబు అలాగే ముసరు ఉంటే ఇల్లు ఇవ్వనివారు ముసరువాళ్ళు ఉంటే ఇల్లు ఇవ్వనివారు అయితే నా జగన్ నా జగన్ బాబు వచ్చాక మాకు ఇల్లు స్థలం ఇచ్చారు ఈ రోజుని మేము ఇల్లు కట్టుకుంటున్నాం ఇల్లు కట్టుకుంటున్నాం ఈ రోజుని మేము ఇంట్లోకి వెళ్ళబోతున్నాం ఈ రోజు మాకు ఉంది మాకు సొంతిల్లు ఉంది ఈ రోజు ఈ రోజు మాకు ఉంది మా జగన్ బాబు ఇచ్చారు మాకేం భయం లేదు నా మా ఊపిరు కాదు మా జగన్ బాబు మాకు మాకే కీఎం మా కియం ఉండాలని ఆ తర్వాత కరోనా కరోనా వస్తుందన్నారు కరోనా వస్తే నాకేం భయం లేదు నా జగన్ బాబు ఉన్నారు అలాగే గత గత కరోనాలో గత కరోనాలో ఇంటి ఇంటికి ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితి ఆ పరిస్థితిలో మాకు సరుకులు పంపించి ఆ బియ్యం పంపించి మందులు పంపించి మాకు వ్యాక్సిన్ రాకుండా వ్యాక్సిన్ వేయించి మమ్మల్ని ఎంతగానో ఆదుకున్నారు ఎవరో మమ్మల్ని ఏ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోలేదు ఈ రోజుని ఏ ప్రభుత్వం ఆదుకోలేదు ఈ రోజుని ఆరోగ్యశ్రీ ఆరోగ్యం బాగోకపోతే హాస్పిటల్ వైఖరి పాతి లక్షల రూపాయలు మాకు చెక్ ఇచ్చారు ఇంకేం కావాలా ఇంకేం కావాలా బాబు జగన్ బాబు మాకు ఏం కావాలా మాకు నాకు చేరుతున్నారు పత్తి మాకేం లేదు ఈ రోజునే మా ఇంట్లో మా బిడ్డ కూడా ఎదురు చెప్తున్నాం మా పెద్ద కొడుకు మాకు పెన్షన్ మూడు వేల రూపాయలు ఇస్తున్నారు మూడు వేలు మీతో మాకు పని లేదని చెప్తున్నాను అలాగే నాలాంటి ముసలి వాళ్ళు ఎంతో ఎంతో మంది ఉన్నారు లెక్కలు చెప్పడం నాకు రాదు కానీ ఎంతో మంది ఉన్నారు వాళ్ళందరినీ మమ్మల్ని ఆదుకుంటున్నాడు ఆ పెద్ద కొడుకు జగన్ బాబు నా జగన్ బాబు నా పెద్ద కొడుకు ఆదుకుంటున్నారు ఈ రోజు మాకే లోటు లేదు నీ ఎవరికైనా చూడవలసిన పని లేదు నా బాబాయ్ ఎప్పటికీ సీఎంగా ఉండాలి నాకు నాకు ఊపుకు తప్పుకొని ఊపిరి నిలుపుకొని నేను జగన్ బాబుకై నా ఓటేసి నేను గెలిపించుకుంటాను అలాగే మన రాష్ట్ర వాళ్ళందరూ కూడా జగన్ బాబుని గెలిపించమని జై జగన్ జై ధన్యవాదాలండి మరొక లబ్ధిదారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి